ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 మే 2 గురువారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి ఆశయాలు నెరవేరుతాయి. ప్రయత్నానికి తగిన ప్రతిఫలం వెంటనే లభిస్తుంది. పేరు ప్రతిష్టలున్నాయి. శ్రద్ధగా పనులు పూర్తి చేయాలి. సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. భూలాభం, గృహ వాహన సౌఖ్యాలు ఉంటాయి. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. రుణ సమస్యలు తొలగుతాయి. అద్భుతమైన కాలం. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు విశేషమైన శుభాన్నిస్తాయి. ఉద్యోగరీత్యా బాగా కష్టపడాలి. పెద్దల దృష్టిలో మంచి పేరు సంపాదిస్తారు. ఇక తోటివారి సహాయ సహకారాలు అవసరం. వ్యాపారంలో శ్రద్ధ పెంచాలి. మీ వల్ల కొందరికి మేలు జరుగుతుంది. స్థిరత్వం వస్తుంది. ఒక అడుగు వెనక్కి తీసుకుని మీ వ్యక్తిగత జీవితంపై దృష్టి పెట్టండి. అనారోగ్య సమస్యలు తీరుతాయి. కొన్ని పనులు వాయిదా వేసుకుంటారు. కీలక నిర్ణయాలు తీసుకుంటారు. విద్యార్థులకు, ముఖ్యంగా IT, వైద్య విద్యార్థులకు సమయం అనుకూలంగా ఉంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుపుకుంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. సన్నిహితుల సాయం అందుతుంది. వ్యాపారాలు లాభాలు పొందుతారు. వ్యాపారులు లాభాలు పొందుతారు. ఉద్యోగులకు పదోన్నతులు దక్కుతాయి. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కొన్ని పనులు పూర్తి చేస్తారు. ఇక ఆర్థిక వ్యవహారాల్లో లాభాలు ఆర్జించే అవకాశం ఉంది. అన్నింటా విజయాన్ని సొంతం చేసుకుంటారు. విద్యార్థులకు బాగుంటుంది. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. ఇతరులకు సహాయపడతారు. ఆదాయం పెంచుకునే ప్రయత్నం చేస్తారు. రుణబాధ తగ్గుతుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆరోగ్యానికి, ఆదాయానికి లోటుండదు. రాశివారు ముఖ్య కార్యాల్లో విజయాన్ని సాధిస్తారు. వ్యాపారపరంగా కలిసి వస్తుంది. ఉద్యోగంలో శ్రమ అధికమవుతుంది. పెద్దల మన్ననలు పొందుతారు. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. కొన్ని సమస్యలకు శాశ్వత పరిష్కారం దొరుకుతుంది. అదృష్ట ప్రాప్తి. చంచల స్వభావంతో ఇబ్బందులు ఎదురవుతాయి. సమిష్టి నిర్ణయం అవసరం. ఉద్యోగ వ్యాపారాల్లో శ్రేష్టమైన ఫలితాలు లభిస్తాయి.
రిపీట్, శీఘ్ర కార్యసిద్ధిని పొందుతారు. ఒత్తిడి తగ్గుతుంది. బంగారు జీవితం లభిస్తుంది. అంకిత భావంతో పనిచేసి అధికారుల ప్రశంసలు అందుకుంటారు. లక్ష్యాన్ని సాధిస్తారు. బంధుమిత్రుల ద్వారా ఒక పని అవుతుంది. వాగ్వివాదాలకు దూరంగా ఉండండి. మీరు చాలా శ్రమించి పనిచేస్తారు. కొన్ని సందర్భాల్లో మీపై ఒత్తిడి పెరుగుతుంది. అయితే కొత్త ఆలోచనలపై ఫోకస్ చేయండి. ఇక ఈరోజు వీరి ఆరోగ్యం అయితే బాగుంది. సంపద మధ్యస్థంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు చాలా బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితము ఆనందంగా ఉంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం తెల్లగంధం యొక్క తిలకంను ధరించడం వల్ల మీరు యోగ్యంగా ఉండడానికి సహాయపడుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వేజన సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్.